chandrababu Naidu గారి నాయకత్వం, ఉచిత ఇసుక ఇచ్చిన నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, ఉచిత ఇసుక ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఉచిత.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
FreeSandPolicy GO number 43 విడుదల చేసినటువంటి chandrababu నాయుడు గారికి, పేదల కోసం ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేసినటువంటి chandrababu నాయుడు గారికి ఈ రోజు భవన నిర్మాణ కార్మికులందరూ కలిసి పాలాభిషేకం చేసినందుకు భవన నిర్మాణ కార్మికులందరినీ అభినందిస్తున్నా. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో దోపిడీ ఇసుక పాలసీ మార్చి ఉచిత ఇసుక విధానాన్ని మార్చేసి దోపిడీ విధానం తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. 50,000 కోట్లకు పైగా దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. పాలసీని అడ్డం పెట్టి అక్రమంగా దోచుకున్నారు, ఎక్కువ రేట్లకు అమ్ముకున్నాడు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి దోపిడీ వలన గృహ నిర్మాణం దెబ్బతింది రాష్ట్రంలో. ఓ పక్క ఇల్లు ఎక్కువ శాంక్షన్ చేయలేదు, మరో పక్క ఇళ్లకి ఇసుక దొరకని పరిస్థితి, బ్లాక్ మార్కెట్ లో ఇసుక కొనుక్కునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పాలనలో చూసాం. ఈరోజు chandrababu నాయుడు గారు ఉచిత ఇసుక విధానం ద్వారా జీవో నంబర్ 43 ఇష్యూ చేసినందువలన ఈ రోజు ప్రజలందరికీ లబ్ధి చేకూరుతా ఉంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలు ఇళ్లు కట్టుకోవడానికి ముందుకు వచ్చారు. దీనివల్ల పేదవాడికి తక్కువ ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఖర్చుతో ఇసుక దొరుకుతా ఉంది. రూపాయి ఖర్చు పెట్టి కొనుక్కునే పని లేకుండా కేవలం ట్రాన్స్పోర్ట్ ఖర్చులతోటి తీసుకెళ్లిపోతా ఉన్నారు పేదవాళ్ళందరూ కూడా. ఈ రోజు ఇసుక కార్యక్రమాన్ని, ఇసుక పేదలకి ఉచితంగా ఇసుక అందించే కార్యక్రమాన్ని కూడా Vinukonda లో ఉన్నటువంటి డంపులో ఉన్న ఇసుక పేదలకు ఉచితంగా ఇస్తాం. అదే విధంగా భవన నిర్మాణ కార్మికులు చాలా దెబ్బతిన్నారు వైసీపీ ప్రభుత్వంలో. చేతి నిండా పనులు లేక ఆకలి బాధలతోటి అల్లల్లాడిపోయారు భవన నిర్మాణ కార్మికులు జగన్మోహన్ రెడ్డి పాలనలో. అందుకే ఈ రోజు భవన నిర్మాణ కార్మికులు పాలాభిషేకం చేశారు chandrababu నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి కంటే. దాని ఉద్దేశం వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు. ఈ రోజు చేతి నిండా పని దొరుకుతుందనే ఆనందం, పేదవాళ్ళకి ఇల్లు కట్టి పెడుతున్నాం అనేటువంటి సంతృప్తి ఈ రోజు భవన నిర్మాణ కార్మికుల ముఖాల్లో ఈ రోజు ఆనందం చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. chandrababu గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాగ్దానాలు, chandrababu గారు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒక్కొక్కటి నెరవేరుస్తూ ముందుకెళ్తున్నందుకు ఈరోజు ప్రజలందరూ హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ పాలసీని సమర్థవంతంగా దీన్ని అమలు చేస్తాం. ఎన్జిటి నిబంధనల మేరకు, కోర్టు ఆదేశాల మేరకు, ఎన్జిటి నిబంధనల మేరకు భవిష్యత్తులో వాతావరణానికి ఇబ్బంది లేకుండా పరిస్థితిలో ఈ శాండ్ పాలసీని మేము అమలు చేస్తాం. ఎక్కడ కూడా దీంట్లో అవినీతి జరగకుండా, ఎక్కడ కూడా పేదలకు అన్యాయం జరగకుండా ఈ పాలసీని ప్రతి నియోజకవర్గంలో అమలు చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పాలసీ అమలు చేసే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రజలందరి సహకారాన్ని కోరుకుంటున్నాం. Thank you. దీనివల్ల కోట్ల మంది ప్రజలకి లబ్ధి చేకూరబోతా ఉంది. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు అన్ని కార్యక్రమాల్లో ఉప ముఖ్యమంత్రిగా వారి సహాయ సహకారాలు అందిస్తూ గ్రామ సీమల యొక్క అభివృద్ధికి ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాగా చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు.